Bhadrachalam లో మరో కీలక ఘట్టం జరుగుతోంది. శ్రీరామ మహాపట్టాభిషేక క్రతువు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. కళ్యాణం తర్వాత ఒక్క రామయ్యకు మాత్రమే నిర్వహించే విలక్షణ ఉత్సవం మహాపట్టాభిషేకం. ఏటా శ్రీరామ నవమి మరుసటి రోజు జరిగే ఉత్సవాన్ని శ్రీరామ మహాపట్టాభిషేకంగా పేర్కొంటారు. ఇందులో భాగంగా శ్రీరాముడికి ఆభరణాలతో పాటు రాజదండం, రాజముద్రిక, ఛత్రం, శంకు చక్రాలు, కిరీటం ధరింపజేస్తారు. శ్రీరామ మహాపట్టాభిషేకానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు.
ఆచార్య శర్మాణం సుయజ్ఞ రూపిణం కాత్యాయన రూపిణం ఋత్విజం త్వాం వృణీమహే.
అలాగే ఈ రోజు రాత్రి రథోత్సవం జరుగుతుంది.
కాత్యాయనో యోగి పురాయోధ్యాపురే వరః తదా పట్టాభిషేకేస్మిన్ భూత్వా రామపరో భవ.
ఏవం
కాత్యాయనుడు కాత్యాయనుడు అని ఒక మహర్షి, ఆయన్ను ఇక్కడ ఒక అర్చక స్వామిగా వారిని వరించారు.
కౌశిక గోత్రోద్భవం అమరవాది గోపాలకృష్ణమాచార్య శర్మాణం ఆత్రేయ గోత్రోద్భవం కోటి రామస్వరూప రాఘవాచార్య శర్మాణం సుయజ్ఞ రూపిణం మృత్యుజన్వాం వృణీమహే.
యథా సుయజ్ఞనామర్షిః పురాయోధ్యాపురే వరః తదా పట్టాభిషేకేస్మిన్ భూత్వా రామపరో భవ.
సుయజ్ఞుడు అనేటువంటి మహర్షి యొక్క స్థానంలో దేవస్థాన ప్రధానార్చకులైనటువంటి కోటి రామస్వరూప రాఘవాచార్య గారిని వరించారు.
ఆత్రేయ గోత్రోద్భవం కోటి శ్రీమన్నారాయణాచార్య శర్మాణం గౌతమ రూపిణం
యథా గౌతమ నామర్షిః పురాయోధ్యాపురే వరః తదా పట్టాభిషేకేస్మిన్ భూత్వా రామపరో భవ.
గౌతమ మహర్షి స్థానంలో మరొక అర్చక స్వామిని ఇక్కడ ఋషిగా వరించడం జరిగింది.
కౌశిక గోత్రోద్భవం విజయ రాఘవాచార్య శర్మాణం విజయ రూపిణం ఋత్విజన్వాం వృణీమహే.
యథా విజయనామర్షిః పురాయోధ్యాపురే వరః తదా పట్టాభిషేకేస్మిన్ భూత్వా రామపరో భవ.
తతః
విజయుడు అనేటువంటి మహర్షి యొక్క స్థానంలో దేవస్థాన మరొక ప్రధానార్చకులు శ్రీమాన్ విజయరాఘవన్ గారిని విజయ మహర్షి యొక్క స్థానంలో వారిని వరించడం జరిగింది.
కౌశిక గోత్రోద్భవం కుమాండూరి ఇళయవల్లి స్థలజాయి శ్రీనివాస శర్మాణం రఘునాథ భట్టరాచార్య స్థానే స్థానాచార్యం త్వాం వృణీమహే.
భక్త రామదాసు గారి ఆచార్య స్థానంలో ఆనాడు రఘునాథ భట్టర్ అనేటువంటి మహనీయులు ఉండేవారు. ఆ రఘునాథ భట్టర్ వారి యొక్క ఆదేశాల ప్రకారమే ఇక్కడ ఉండేటువంటి దేవస్థానంలో జరిగేటువంటి ఆచార వ్యవహారాలు ఆనాటి నుండి ప్రారంభించి అలా జరుగుతూ వస్తున్నాయి. వారి యొక్క స్థానంలో ఒక స్వామిని ఇక్కడ వరించడం జరిగింది.
భరద్వాజ గోత్రోద్భవం మురళీకృష్ణమాచార్య శర్మాణం భరద్వాజ స్వరూపిణం ఋత్విజం త్వాం వృణీమహే.
భరద్వాజ మహర్షి, ఆయన రామచంద్రమూర్తికి చాలా పూజ్యులైనటువంటి మహర్షి. ఆ భరద్వాజ మహర్షి స్థానంలో ఒక స్వామిని ఇక్కడ వరించడం జరిగింది.
భరద్వాజగోత్రోద్భవం అంతర్వేదకృష్ణమాచార్య శర్మాణం వాల్మీకి వాల్మీకి స్థానే ఋత్విజన్వాం వృణీమహే.
రామాయణం అనేటువంటిది ఈరోజు మనం పఠిస్తున్నాము అంటే, రాముడి గురించి తెలుసుకుంటున్నాము అంటే వాల్మీకి మహర్షే దాంట్లో ప్రధానం. అటువంటి వాల్మీకి మహర్షి స్థానంలో ఒక స్వామిని ఇక్కడ వరించడం జరిగింది.
తతః సర్వఋత్విక్ ప్రార్థనం కుర్యాదు. సర్వే స్వధర్మ కుశలాః సర్వే రామపరావరాః సర్వే పట్టాభిషేకాఢ్యం కృతార్థం కురుతాదరాత్.
ఈ విధంగా మనకు ఋత్విగ్వరణం అనేటువంటిది పూర్తయింది. ఈ ఈ ఋత్విగ్వరణం పూర్తయిన తర్వాత ఇక్కడ ఎదురుగా మనకు కళ్యాణ మండపం ఎదురుగా ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పీఠంలో ఏర్పాటు చేసినటువంటి కలశములు, మండలములు, వీటికి ఆవాహనాది పూజా కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. తర్వాత జరగబోయేటువంటి మహాపట్టాభిషేకోత్సవానికి అంగంగా ఈ కార్యక్రమములన్నీ జరుగుతాయి.
తతః.
ఈ మండలంలో ఉండేటువంటి ఆయా కలశములలో ఇటుపక్క ఉన్నటువంటి పాదుకాది కిరీటాంతంగా ఉండేటువంటి ఆభరణములలో, ఆ వైపున ఏర్పాటు చేసినటువంటి మండలంలో ఆయా దేవతలను ఆవా
వినతాంగుడనై రఘునాథ భట్టరాచార్యుల కంజలెత్తి కవిసత్తములన్నుతించి కావ్య సౌకర్యములర్పనొక్క శతకంబనగూర్చి రచింతు నేడు తాత్పర్యమునన్ గ్రహింపుమిదే దాశ.